ఎవరి లోపాన్ని వారే దిద్దుకోవాలి. నాకు ఇలాగే ఉండటం తప్ప ఇంకోలా ఉండటం రాదు అనుకోవడం చాలా భయంకరమైన స్థితి. మనిషి తనలో ఉన్న లోపాన్ని దిద్దుకుంటే అతడు 10 మందికి పనికొస్తాడు. 10 మంది మీతో మాట్లాడటానికి అవకాశం ఇస్తే మీరేమి చేయాలో నిర్ణయం తీసుకోగలరు. మీ అభిప్రాయానికి ఒక స్పష్టత వస్తుంది. అసలు అందరూ మీ దగ్గరికి రావడానికి భయపడిపోయే స్థితిని కలిగిస్తే మీరు ఎక్కడ ఎలా ఉండి ఏం ప్రయోజనం చెప్పండి. 8వ రోజు అయినటువంటి ఈ రోజు పాసురంలో మన అర్చకుల స్వామి వారు ఏమని వివరిస్తున్నారో విందాము.
జై శ్రీరామ్. ప్రియ భగవత్ బంధువులారా, ఈరోజు ధనుర్మాస మహోత్సవంలో 8వ రోజు. ఈరోజు ఆండాళ్ తల్లి ఆ యొక్క శ్రీకృష్ణుని యందు అమిత భక్తిపరురాలైనటువంటి ఒక గోపికన్యను నిద్రలేపుతోంది. కీల్వానం వెల్లెండ్రు ఎరుమై సిరువీడు. ప్రాతకాలంలో సూర్యుడు ఉదయించి తెలతెలవారుతోంది. గోవులన్నీ కూడా పచ్చిక వేయటానికి బయలుదేరి వెళ్తూ ఉన్నాయి. మేమందరం కూడా ఆ వ్రతం చేయటానికి బయలుదేరి వెళ్తూ ఉండగా వారందరినీ తీసుకుని వచ్చి నిన్ను పిలుచుటకై నీ వాకిట్లో నిలిచి ఉన్నామమ్మా. ఆ శ్రీకృష్ణుని సేవ యందు ఆసక్తి గల ఓ సుందరాంగి మేలుకోవమ్మా. చానూర ముష్టికలచే రాక్షస మల్ల వీరులను మట్టుబెట్టినటువంటి ఆ యొక్క విష్ణుమూర్తిని చేరి మనందరం కూడా పరిపరి విధాల కీర్తించచ్చు. ఆ స్వామి మనందరినీ చూసి, అయ్యో నేనే మీ వద్దకు వద్దామనుకున్నాను, మీరందరూ వచ్చారే అని ఎంతో కరుణతో మనల్ని కటాక్షిస్తాడు. కనుక ఓ గోపిక మేలుకుని త్వరగా రామ్మా అని చెప్పి ఆ యొక్క స్వామి సేవకు ఆసక్తి కలిగినటువంటి ఒక గోపికను మేల్కొల్పుతోంది ఆండాళ్ తల్లి. జై శ్రీరామ్. వాసుదేవ.